గురువారి పాదపద్మాలకు నమస్కారం స్వామి. నా పేరు పుష్పలత. మాది మన్ తెలంగాణ జిల్లా మంచిర్యాల. నేను sreeramakriya ధ్యానంలో నేను సాధన చేస్తున్నా. ఈ సాధన వల్ల నాకు చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. ఇక్కడ స్వామివారి దగ్గర ఈ లలిత రుద్రయాగం జరుగుతుందని తెలిసిన తర్వాత స్వామిని దర్శించుకొని యాగంలో పాల్గొన్నామని ఇక్కడికి వచ్చిన. ఎప్పుడైతే sreeramakriya ధ్యానంలో పాల్గొని సాధన చేయడం స్టార్ట్ అయిందో, అంతకుముందు నాకు బాడీ అంతా మొత్తం ఇట్లా స్వెల్లింగ్ ఉండేది, శ్వాస అంతా పైకి నడిచేది నాకు. దాంతో నాకు ఇట్లా లోపల కడుపులో మంట, కొంచెం హార్ట్ ఇట్లా కొంచెం పెయిన్ అట్లా అనిపించేది. ఈ ఎప్పుడైతే ఈ క్లాస్లో జాయిన్ అయ్యి సాధన స్టార్ట్ చేసినో మొత్తం బాడీ స్వెల్లింగ్ మొత్తం తగ్గిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ వాతావరణం చూస్తా అంటే ఒక నైమిషారణ్యం వెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుందో సేమ్ ఇట్లా నాకు నైమిషారణ్యం లాగానే ఉంది ఇక్కడ. ఇక్కడ ఉన్న ఈ చెట్లు వృక్షాలన్నీ నాకు అవి ఇట్లా వృక్షాల్లా కనబడట్లేదు. ఒక ఒక ఋషులందరూ ఇక్కడ తపస్సు చేస్తే ఎట్లా ఉంటుందో ఈ వృక్షాలు మొత్తం నాకు ఒక ఋషుల్లా కనబడుతున్నాయి ఇక్కడ. చక్కటి వాతావరణం, ప్రతి ఒక్కరికి ఇక్కడ రావాలి, ఈ ఆనందాన్ని అందరూ అనుభూతి చెందాలి. ప్రతి ఒక్కరు శ్రీరామ క్రియాధ్యానంలో జూమ్ క్లాస్లో జాయిన్ అయ్యి మన సంపూర్ణమైన ఆరోగ్యం, ఆనందం అన్నీ అందరు ప్రతి ఒక్కరు అందుకోవాలి. దీన్ని ఇది ఇందులో చేరడం అనేది ఒక నిజంగా ఒక దైవ దైవ అనుగ్రహం ఉంటే తప్ప మనం ఇందులోకి రాలేము. చాలా చాలా అద్భుతమైన pranayama ప్రక్రియ ఇదైతే. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో ఈ సాధకులై దీన్ని దీన్ని చేసుకోవాలని ఒక ధ్యాన స్థితికి వెళ్ళిపోతున్నాం సహజంగా. అక్కడ అంత అద్భుతమైన వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ టెంపుల్లో మాత్రం చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి. అవి అది అందరూ వచ్చి అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడు స్వామి రా స్వామి దగ్గర రాగానే అప్రయత్నంగా, మన ప్రయత్నం లేకుండానే ఆ స్వరాలు రెండు అవి ఒక నాట్యం ఆడుతున్నట్టు ఒక ధారలాగా నడుస్తున్నాయి ఇక్కడ. అంత ఎనర్జీ ఉంది ఇక్కడ. ఆ తర్వాత yajnam దగ్గరికి వెళ్ళాం. yajnam దగ్గర అక్కడ కూర్చుంటే ఆ మంత్రాలతో కూడా అద్భుతమైన వైబ్రేషన్స్ ఉన్నాయి అక్కడ. ఆ yajnam చేసేంతసేపు చాలా చాలా అద్భుతంగా ఉంది. అనంత అంతులేనంత వైబ్రేషన్స్ అక్కడ చాలా బాగున్నాయి. అక్కడ yajnam దగ్గర కూడా చాలా బాగుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత.